T twenty world కప్కు ముందు Rohit Sharma కు భారీ షాక్ తగిలింది. ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ హిట్ మ్యాన్ను కెప్టెన్సీ బాధ్యతల నుంచి తొలగించి స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు కెప్టెన్గా నియమించింది. ఈ విషయాన్ని ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ అధికారికంగా ప్రకటించింది. ఇటీవల గుజరాత్ టైటాన్స్ నుంచి ట్రేడింగ్ ద్వారా ముంబై ఫ్రాంచైజీలోకి వచ్చాడు హార్దిక్ పాండ్యా. ఇక వచ్చి రాగానే అతడికి కీలక బాధ్యతలు అప్పజెప్పింది ముంబై ఇండియన్స్. రెండు వేల పదమూడులో ఐపీఎల్ అరంగేట్రం చేసిన హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ తరపున తొంభై రెండు మ్యాచ్లు ఆడాడు. ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్ ఫ్రాంచైజీలోకి మారాడు. ఇక ఆ జట్టును రెండు వేల ఇరవై రెండు ఛాంపియన్స్ గా నిలపడమే కాకుండా రెండు వేల ఇరవై మూడులో ఫైనల్స్ కు చేర్చాడు. నాయకత్వ మార్పుపై Mumbai Indians global head of performance Mahela Jayawardene మాట్లాడుతూ ఈ నిర్ణయం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తీసుకుంది. మొదటి నుంచి ముంబై ఇండియన్స్ సచిన్, హర్భజన్, రికీ పాంటింగ్, Rohit Sharma లాంటి అద్భుతమైన క్రికెటర్ల నేతృత్వంలో ఎంతో ఎత్తుకు ఎదిగింది. వీరంతా కూడా జట్టుకు ఎల్లప్పుడూ విజయ తీరాలకు చేర్చడమే కాదు, భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని ఫ్రాంచైజీని బలోపేతం చేశారు. దీనికి అనుగుణంగానే హార్దిక్ పాండ్యా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ కు ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్సీని చేపడతాడని జయవర్ధనే తెలిపాడు. ఇక Rohit Sharma అసాధారణ నాయకత్వానికి ఫ్రాంచైజీ ఎల్లప్పుడూ కృతజ్ఞతా భావంతో ఉంటుంది. రెండు వేల పదమూడు నుంచి ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా అతడే సారథిగా వ్యవహరించాడు. అతని సారథ్యంలో ఏకంగా ఐదు సార్లు ముంబై ఇండియన్స్ ను ఛాంపియన్ గా నిలిపాడు.